రెండు రెండు
రెండు
ఇలా కాశీ తీసుకున్నాడు వీడియో.
చిన్నగా ఉన్నాయి అవి, చిన్నగా.
దర్శనానికి వచ్చినప్పుడు ఆరతి అవుతుంది.
ఇప్పుడు బాగా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, శివనగర్ శివాలయం, సిరిసిల్ల పట్టణంలో ఈ యొక్క రాఖీ పౌర్ణమి, నూలు పౌర్ణమి అనేటువంటిది మనకు సనాతనం నుంచి వస్తున్నటువంటి ఒక పర్వదినమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక పర్వదిన కాలము. ఈ యొక్క కాల ప్రమాణములో ఈ రోజు అనేటువంటిది నూలు అనేటువంటిది ప్రారంభమైనటువంటి, అంటే ఈ నూలు అనేది ఈ రోజు నాడు పుట్టినటువంటి రోజుగా దీన్ని భావించేటువంటి విధానమైనటువంటిది. అందుకే దీనికి నూలు పున్నమి అనేటువంటిది కూడా రావడం అనేటువంటి జరిగింది. ఇదో రోజు నాడు కూడా అందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి యొక్క అన్నదమ్ముల యొక్క ప్రభావితమైనటువంటి అక్కా చెల్లెళ్ళు వచ్చేసి తమ్ముళ్ళకి అన్నలకి అనేది రక్షాబంధన అనేటువంటిది ఆ విధంగా రక్షాధారణ జరిగేటువంటి యొక్క విధానం కూడా ఈ యొక్క పర్వదినంలో జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. అలాంటి యొక్క మహా అద్భుతమైనటువంటి యొక్క ప్రేమానురాగాలతో కూడుకున్నటువంటి యొక్క ఆ సంబంధించినటువంటి యొక్క పర్వదినము ఈ రోజు సంబంధించినటువంటి దానిలలో ఉదయం ప్రాతకాలం నుంచి నిత్య పూజా అనుష్ఠానాలన్నీ ఎవరైతే చేసుకున్న తర్వాత చేయాల్సినటువంటి యొక్క క్రతువులలో ఆ యజ్ఞోపవీత ధారణ చేసేటువంటి వారు కూడా యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు. ఆ తర్వాత సంబంధించినటువంటిది రక్షాబంధన అనేటువంటిది. ఈ రక్షాబంధన అనేటువంటి విధానం ఏంది అంటే ప్రేమ అనురాగాలను సంబంధించినటువంటి ఒక అన్నకు అక్క కానీ తమ్ముడు కానీ రక్షాబంధన చేసేటువంటి విధి విధానమే ఈ రక్షాబంధనం. అలాంటి యొక్క ప్రేమను అనుసరించి నడిచేటువంటి యొక్క మహత్తరమైనటువంటి బంధుత్వ ప్రేమానురాగాలకు సంబంధించినటువంటి దానికి ఒక ముహూర్తము, ఒక కాలం అనేటువంటిది ఏది ఉండదు. కానీ ఇవన్నీ కూడా లేనిపోని అన్నీ కూడా అందరికీ ఊహలు కల్పించేసి అనుమానాలు రేకెత్తించేటువంటి విధానాలైనటువంటి వాక్యాలు అందరికీ భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి విధానం అవుతుంది. ఇలా చేస్తే అయ్యో మంచి లేదు కావచ్చు, ఇది కట్టుకోవడమా కట్టుకోరాదా అని చెప్పేసి ఎన్నో విధాలైనటువంటి యొక్క అనుమానాలను వ్యక్తపరుస్తున్నటువంటి విధానాలు పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పర్వదినం నాడు పండగ అంటే ఆ రోజంతా కూడా పండగ అయితేనే పండగ రోజు అనబడుతుంది. కానీ లేని అనేటువంటిది ఒకటి సంబంధించినటువంటిది ఆలోచనాత్మకంగా చేసి ఇది అనుమానానికి తావిచ్చేటువంటి విధానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు అనేది ప్రాతకాలం నుంచి వెళ్ళి కూడా ఈ రోజు మొత్తం అంతా కూడా పండుగ దినము, పర్వదినము, అటువంటి వాతావరణాన్ని మనం ఆస్వాదించాలి. కానీ ఏ మాత్రాన్ని కూడా అనుమానానికి తావేయకుండా నిస్సంకోచంగా నిస్సందేహంగా యజ్ఞోపవీత ధారణ, రక్షాబంధన దానికంటూ ఒక సమయం అనేటువంటిది ఏమి లేకుండా అతీత సమయం అందరూ కూడా ఆ సమయాన్ని అంతా కూడా పర్వదినంగానే భావించుకొని ఉదయం ప్రాతకాలం నుంచి మొదలుకొని సాయంత్రము రాత్రి అనేటువంటి సమయ భేదం లేకుండా కూడా మీ మీ అవసరాల సమయాలన్నీ కూడా సమకూర్చుకొని మీ యొక్క పనులన్నీ యథాప్రకారం తీసుకొని, ఆ కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు, దూరం ఉన్న ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు కూడా మనం ఈ సమయాన్ని కూడా అయిపోయింది ఈ రోజు మనం చేసుకోవాలి చేసుకోవద్దు అనేటువంటి సంశయం ఎంత మాత్రం కూడా లేదు. కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఈ యొక్క వాతావరణాన్ని, ఈ యొక్క పర్వదినాన్ని సంబరాలు చేసుకోవడమే చాలా ఉత్తమమైనటువంటి యొక్క కార్యక్రమే. కానీ వేరే ఏ రకమైనటువంటి యొక్క ముహూర్త కాలం అనేది దీనికంటూ ఉండదు. కాబట్టి ఒక ముహూర్తం అనేటువంటి దేనికి నిర్ణయిస్తారు? కేవలము నీ ఇంటిలో ఏదైనా గృహారంభం చేస్తున్నావా, గృహప్రవేశం చేస్తున్నావా, పెళ్లి చేస్తున్నావా, ఆ రోజు మట్టుకు ముహూర్తాన్ని నిర్ణయిస్తమే. కానీ ఒక సంవత్సర కాలం అంతా కూడా గణనాంకం చేసేసి ఈ రోజు నాడు రక్షాబంధనం, నూలు పౌర్ణమి అనేటువంటిది పంచాంగంలో నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు అనేది పండుగనే చేసుకోవాలి. కానీ ఈ సమయమే పండుగ, ఆ తర్వాత సమయం తర్వాత పండుగ కాదు అనేది ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి ఈ అనవసరమైనటువంటి అనుమానాలకు తావిచ్చి మీరు అందరినీ ఆ మనస్సును దిగలు చేసుకోకుండా ఉండాలి. కాబట్టి అందరూ కూడా కొంతమందికి